అన్న, ప్రజెంట్ ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, నెల్లూరులో ఇప్పుడు అనిల్ కుమార్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎలా చేస్తారండి ఇక్కడ డెవలప్మెంట్ కానీ అది?
అన్ని లేదు, ఏం లేదండి, నారాయణే చేసింది మొత్తం నారాయణ.
రానున్న ఎలక్షన్స్లో జగన్ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారా, టీడీపీ అలయన్స్?
వస్తే బాగుంటుంది.
ఎందుకు టీడీపీ?
టీడీపీ వస్తే అభివృద్ధి బాగా చెందుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది.
అంటే ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు ఆల్రెడీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేశాడు, ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ చేశాడు. ఆయన వల్ల డెవలప్మెంట్ ఏం జరిగిందని ఇప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం చెప్తుంది.
ఏంది?
ఇప్పుడు ఆల్రెడీ ఆయన పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా ఉన్నాడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఐదు సంవత్సరాలు ఉన్నాడు. ఆయన అప్పుడు డెవలప్ అప్పుడు చేయని డెవలప్మెంట్ ఇప్పుడు ఏం చేస్తారు అంటున్నారు.
చేస్తారండి.
ఎందుకు అంత నమ్మకం ఏంటండి?
టీడీపీ అంటే ఫస్ట్ నుంచి ఉండింది కాబట్టి. జగన్ అన్న ఏం చేశాడు అసలుకి?
అంటే ఇప్పుడు ఆయన బాగా సంక్షేమాలు కానీ ఇల్లులు కానీ ఇచ్చారంటున్నారు కదా,
ఏమి ఇచ్చారు సార్? ఏమీ లేదండి. ఆ ఇల్లులు చూస్తే మాత్రం మరి చండాలంగా ఉంది, వరస్ట్గా ఉన్నాయి. అది చూసామండి.
అంటే మీరు చూసారా ఇల్లు?
ఇల్లులు ఇచ్చారు, వసతి లేదు, నీళ్ళు వచ్చేదానికి వసతి లేదు, ఆ డ్రైనేజ్ పోయేదానికి వసతి లేదు, ఏం లేవు అసలు, ఎలాంటిది లేదు. ఇచ్చారు, నామకే వ్యవస్థ ఇచ్చారు అంతే.